హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో పక్క టీ పెట్టి అనురాధకి వాళ్ళ అత్తగారికి ఇచ్చింది. Thanks మా, కరెక్ట్ టైంకి ఇచ్చావు, తాగండి పిన్ని అని పులిహోర తాలింపుకి అన్నీ సిద్ధం చేసే పనిలో పడింది. చాలాసేపు పని దగ్గర ఉండి ఇంటికి వచ్చింది దేవి. టైం చూసింది, 2 అయ్యింది. ఉఫ్, టైము ఎంతైనా ఈ మహా ఏంటి ఇంకా ఇంటికి రాలేదు? అసలు అక్కడ ఏం చేస్తుంది? కాయగూరలు కట్ చేస్తుందా? లేదంటే అనురాధ కూతురు బదులు ఇది చాప మీద కూర్చుని వచ్చిన బంధువుల చేత అక్షింతలు వేయించుకుంటుందా? మనసులోనే అనుకుని వంటగదికి వచ్చి కూర ఏం వండిందా అని గిన్నెలపై ఉన్న మూత తీసి చూసింది. చారు, గుత్తొంకాయ, కాస్త పప్పు, టమాటా చూడగానే అమ్మయ్య అనుకుంది. పోనీలే బానే వండింది. అమ్మా మహా, కాస్త అన్నం పెట్టు తల్లి అని లోపలికి వచ్చారు వీరేశం. మీ గారాల కోడలు ఇంట్లో లేదండి, మాట్లాడుతూనే బయటకు వచ్చింది. ఇంట్లో లేకపోవడం ఏంటి? అసలు ఎక్కడికి వెళ్ళింది? టీవీ ఎదురుగా కూర్చున్నాడు వీరేశం. అనురాధ రావటం, సాయం అడగటం అన్నీ చెప్పింది దేవి. అయినా ఎందుకు కోడల్ని పంపించావు? నువ్వు వెళ్ళకపోయావా? నాకు నీరసంగా ఉండి రానని ముఖం మీదే చెప్పాను. కానీ మీ బంగారపు కోడలు మనసు కరిగిపోయి ఆవిడ గారు ఎదురుగా అత్తమ్మ వెళ్ళనా అని ఏం తెలియని వెల్లుల్లి రెబ్బలా అడిగింది. ఆ శూర్పణఖ ఎదురుగా అడిగేసరికి నేను కాదనలేకపోయాను. 9 గంటలకు వెళ్ళిన మనిషి ఇంకా రాలేదు అంటే నేనేమనాలి? కంచంలో అన్నం వడ్డిస్తూ తన చేత భారతం మొదలుపెట్టింది దేవి. గదిలో కూర్చుని అన్ని మాటలు చక్కగా వింటూ రవి తెచ్చిన శనగలు జంతికలు పరాపరా నములుతుంది సుజాత. ఏంటి పొద్దుననగా వెళ్ళిందా? ఆశ్చర్యంగా అడిగాడు వీరేశం. అవునండి, బొత్తిగా భయం అనేది లేకపోతే ఎలా వెళ్ళే ముందు మరీ మరీ చెప్పాను టైంకి ఇంటికి వచ్చేయమ్మా అని. ఏమన్నా అంటే అడిగింది అదంతకీ నా నోరు కనపడుతుంది కానీ ఆవిడ గారు చేసే పనులు కనిపించవు కదా. పోనీలేవే, సాయం చేయటానికి కదా వెళ్ళింది, వచ్చేస్తుందిలే. అలా ముందు నుంచి కొమ్ములు ఇచ్చేస్తే ఆ పిల్లకి పెద్దవాళ్ళ భయం, మొగుడు భయం ఏముంటుంది? మీరు అలా వెనకేసుకొని రాకండి అంటూ కావాలనే వీరేశం బుగ్గని పొడిచింది. మెంటల్ నానా, నేనేం చేశాను? నా బుగ్గల్లో పొడుస్తున్నావు? నువ్వంటే అమ్మకి అంత ప్రేమ నాన్న అంటూ నవ్వుతూ లోపలికి వచ్చాడు సూర్య. కరెక్ట్ టైంకి వచ్చాడు మన సూర్య. రే రా కూర్చో, కాస్త అన్నం వడ్డిస్తాను. లేదమ్మా, పని దగ్గర భోజనం చేశాను, మీ కోడలు క్యారేజ్ పెట్టేసింది కదా అని నీరసంగా సోఫాలో కూర్చున్నాడు. ఆ సమయంలోనే హుషారుగా లోపలికి వచ్చాడు రవి. కాంట్రాక్ట్ పని ఓకే అయిందన్న ఆనందం అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. రవి రావటంతో సుజాత గబగబా బయటకు వచ్చి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తెచ్చిచ్చింది. అన్నీ గమనిస్తూనే ఉంది దేవి. మహా మహా అంటూ పిలిచాడు సూర్య.
లేని మహాని ఎక్కడ పిలుస్తావు? తను అసలు ఇంట్లో లేదు. ఎక్కడికి వెళ్ళిందమ్మా? పక్కింటి అనురాధ ఇంటికి వెళ్ళింది. ఏంటి? నొసలు చిట్లించాడు. అవును. నువ్వెందుకు పంపించావు? కాస్త సీరియస్గానే అడిగాడు సూర్య. ఆవిడగారు ఎదురుగా మీ ఆవిడ ఏదో పెద్ద ఆరిన దానిలా సాయం చేస్తాను అత్తమ్మా అని నన్ను అడిగింది. నాకైతే పంపించడమే ఇష్టం లేదు. ఆ రాధ ఎదురుగా అడిగితే నేను చెడ్డదాన్ని అవుతాను కదా, అందుకే పంపించాను. వెళ్లే ముందు మరీ మరీ చెప్పాను, సూర్య వచ్చే టైంకి ఇంటికి వచ్చేయమ్మా అని. కానీ మీ ఆవిడకి పెద్దవాళ్ళ మాట అంటే లెక్కలేదు కదా. విసురుగా వచ్చాయి ఆ మాటలు. అవును సూర్య, ఇలా అంటున్నాను అని తప్పుగా అనుకోకు. మహాతోనే కాదు అనురాధ ఆంటీతో కూడా అత్తమ్మ చెప్పింది టైంకి పంపించేయని, ఇప్పటికీ ఇంకా రాలేదు అని రవికి కంచంలో అన్నం వడ్డిస్తూ అంది. ఏయ్ నువ్వు నోరు మూసుకో, నీకెందుకు వచ్చింది ఈ రోజులు ఎందుకొచ్చింది? ఈ రోజుల్లో మంచి చెప్పినా చెడుగానే ఉంటుంది. నీ పని నువ్వు చూసుకో, వాడికి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. పెళ్ళాన్ని భయభక్తులతో పెట్టుకోవాలని వాడికి తెలీదా ఏంటి? ముందు కూరవేయ్ అని సుజాత అని కసిరాడు. తన అన్నయ్య మాటలకి ఎక్కర్లేని కోపం వచ్చింది సూర్యకి. రే నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? నేను ఎలా మాట్లాడుతున్నాను నాన్న? ఉన్నమాటే కదా అన్నాను. అమ్మ చెప్పినా సరే తను టైంకి ఇంటికి రాలేదంటే అర్థమేంటి? తనకి మీ భయం లేదు, తమ్ముడి భయం లేదు. తమ్ముడు ఇలా అంటున్నాడు అని తప్పుగా అనుకోకు. భార్యని గారాబం చేయాలి, కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే ఇంట్లో బయట నీకు గౌరవం విలువ ఉంటుంది. నీ మంచిగా చెప్తున్నాను, కాస్త గట్టిగానే అన్నాడు రవి. ఎంత చెప్పినా ఏం లాభం? నేనేమన్నా అంటే గయ్యాలి అత్తగారిలా కనిపిస్తున్నాను. ఏమయ్యా కూర వేయనా? వద్దు అని టాపిక్ మార్చాలని. రే సూర్య, చెప్పండి నాన్న, మహా వచ్చేలోపు నువ్వు స్నానం చేసేయ్. సరే నాన్నా. ఏ దేవి, ముందు వాడికి స్నానానికి నీళ్లు పెట్టు. ఆ పెడతాను, ఎందుకు పెట్టను? పెళ్ళాం వచ్చినా వాడి పనులు నేను చేయాలి. ఏం చేస్తాం, నా కొడుకు కాబట్టి నాకు తప్పదు కదా అని బయటికి వెళ్ళింది. లోపల బెడ్ మీద కూర్చుని సూర్యకి ఆ మాటలు అగ్గిలో అజ్జం పోసాయి. ఉన్న ఫలంగా రాధాగారి ఇంటికి వెళ్ళి మహాన్ తీసుకురావాలి అన్నంత కోపం వచ్చింది. పెరటి వైపు నీళ్లు పెట్టి లోపలికి వచ్చిన దేవి పెద్ద కోడల వైపు చూసింది. మీకు మామూలుగా తెలివి లేదు అత్తమ్మ, నిజంగానే మీరు సూపర్, చిన్నగా ఉంది. మరి రానివ్వు, దానికి ఈరోజు మామూలుగా ఉండదు అని పళ్ళు నూరుకొని, రే చిన్నోడా నీళ్లు పెట్టాను, స్నానానికి వెళ్ళు. ఆ సరే అమ్మా అని టవల్ తీసుకుని బయటికి పెరటి వైపుకు వెళ్ళి అనురాధ ఇంటి వైపు చూశాడు. బయట వరండాలో బంధువులందరికీ వడ్డించే పనిలో ఉన్నారు మహా అనురాధ. ఆ క్షణం సూర్యకోపం తారాస్థాయికి చేరుకుంది.
కట్టుకున్న మొగుడికి వడ్డించాల్సింది పోయి ముక్కు ముఖం తెలియని వాళ్ళకి సేవలు చేస్తుంది. ఇది ఏం చేయాలి అని తాడుపై బట్టలు వేసి, రేయ్ రాగానే కాస్త బుద్ధి చెప్పు, లేదంటే నీ చేతుల్లో ఉండదు. నేను కసురుదాం అన్న చుట్టుపక్కల అందరూ నీ పెళ్ళాన్ని వేపుకొని తింటా అని అనుకుంటారు. ఆ మాటలు ఎందుకు అనే నిన్ను బుద్ధి చెప్పమంటున్నాను. తొందరగా స్నానం చేసిరా, మజ్జిగ చేస్తాను తాగుదు గాని అని కొడుక్కి మహాపై మరింత కోపం వచ్చేలా చేసి లోపలికి వెళ్ళింది. ఏం మాట్లాడలేదు సూర్య. సైలెంట్గా స్నానం చేసి తన గదిలోకి వెళ్ళాడు. కొడుక్కి మజ్జిగ ఇచ్చి హాల్లోనే కూర్చుంది దేవి. వీరేశం చేతిలో రిమోట్ లాక్కొని టీవీ సీరియల్ పెట్టుకుంది. అడిగితే ఇస్తాను కదే, ఎందుకు అలా లాక్కుంటున్నావు? ఆ తెగిస్తారు. అడగ్గానే తమరు మీ గురించి నాకు తెలియదా, అందుకే లాక్కున్నాను అని వాల్యూమ్ పెట్టుకుంది. మహా గురించి సూర్య నిద్రపోలేదు. బయటికి వచ్చి తండ్రి పక్కన కూర్చున్నాడు. ఇంకా రవి సుజాత మహా రాగానే జరిగే గొడవ కోసం నిద్ర రావటం లేదని వాళ్ళు టీవీ దగ్గరే సెటిల్ అయ్యారు.